పరిస్థితి వస్తుంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒక విషయం ఇక్కడ చూశాను. ఇక్కడికి వచ్చినప్పుడు నేను మైదుకూరుకు వచ్చాను, మొదటి ప్రారంభం చేశాను. మా కలెక్టర్కి మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఒకే మాట చెప్పాను. ఎమ్మెల్యే కూడా ఉదయం నుంచి నా వెనకాల పడుతున్నాడు, మళ్ళీ ఒక లవ్ లెటర్ ఇచ్చాడు ఇప్పుడే, నాకు అది చేయండి ఇది చేయండి అని. కాబట్టి నేను ఒకటి, నేను ఎక్కడికి వచ్చినా నేను వచ్చి వెళ్ళిన తర్వాత మార్పు కనపడాలి. అదే సిబిఎన్ మార్క్. ఎక్కడున్నా మార్పు అనేది కనపడాల్సిన అవసరం ఉంది. నేను అందుకే మా వాళ్ళని అడిగాను, ఎన్ని రోడ్లు ఎన్ని రోజులు అవుతుంది టోటల్గా ఎక్కడెక్కడైతే చెత్త కానీ మట్టి కానీ రాకుండా రోడ్లన్నీ కంప్లీట్ చేయాలి, సిమెంట్ రోడ్లన్నీ కూడా పూర్తి చేయాలి. ఎన్ని కిలోమీటర్లు ఉందంటే మైదుకూరు టౌన్లో ఏడు కిలోమీటర్లు ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో మున్సిపాలిటీకి వచ్చినటువంటి కొన్ని గ్రామాలు వచ్చాయి, అక్కడ కూడా ఒక ఐదు కిలోమీటర్లు అని చెప్పారు. మొత్తం పన్నెండు కిలోమీటర్లు కూడా సిమెంట్ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ వేసే బాధ్యత తీసుకుంటాం. ఎంత ఖర్చు అయినా ఖర్చు పెట్టి పూర్తి చేస్తాం. రెండోది డ్రైనేజ్. మా మున్సిపల్ సెక్రటరీ గారు చెప్తున్నా, మొత్తం మైదుకూరుని ఒక మోడల్గా తీసుకొని ఒక రికార్డు టైంలో నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఈ యొక్క వాటర్ మనం మురుగునీరంతా కూడా ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఆ నీళ్లు చెరువులకు పెట్టినా బావుల్లో పెట్టినా స్వచ్ఛంగా ఉండేట్టుగా చేయమని చెప్పి చెప్పాను. అది కూడా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా పెట్టేస్తారు, అది కూడా పూర్తి అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన చూస్తే కొన్ని ఇండ్లకు నీళ్లు కూడా లేవు, ట్యాపులు లేవు. నేను చాలా స్పష్టంగా ఉన్నాను, ఎవ్రీ ఇంటికి ట్యాప్ ఇవ్వాలి. అదే మరి అష్యూర్డ్ వాటర్ రావాలి. ఏదో బోర్ నుంచి నీళ్ళు ఇస్తే అది నీళ్లు ఇచ్చినట్టు కాదు. ఇంటికి దూరంగా ఎక్కడో ఒక ట్యాప్ పెట్టి యాభై మందికో ముప్పై మందికో ట్యాప్ ఇవ్వడం కరెక్ట్ కాదు. ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిరంతరం నీళ్లు వచ్చే అవస్థ వ్యవస్థ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు, సెక్రటరీకి ఇచ్చాను. తొంభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అమృత్ కింద నూటికి నూరు శాతం ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ అందరికీ ట్యాప్ వాటర్ ఇస్తాం, అష్యూర్డ్ వాటర్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇవి కాకుండా కలెక్టర్ కూడా చెప్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తికి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో అయితే మూడు సెంట్లు సైట్ ఇస్తున్నాం. అవి కూడా ఇవ్వడం. ఎవరికైనా ఇండ్లు లేకపోతే ఈ యొక్క మైదుకూరులో హండ్రెడ్ పర్సెంట్ ఇండ్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకుని ఇల్లు లేదనకుండా అందరికి ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. ఇంకో పక్క ఇంటింటికి పవర్ ఇస్తాం. పవర్ కనెక్షన్ అయిన తర్వాత కొత్తగా సూర్యగారు వచ్చింది. నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీ ఇంటి మీద రెండు కిలోవాట్లు కానీ మూడు కిలోవాట్లు కానీ సోలార్ పెట్టుకోండి. దానివల్ల కరెంటు ఛార్జీలు కట్టే భారం ఉండదు. దీనికి రెండు కిలోవాట్లు అయితే రెండు వందల యూనిట్లు వస్తుంది. అరవై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం. మూడు కిలోవాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇస్తాం. మూడు వందల వాట్స్ కరెంటు యూనిట్స్ కరెంటు ఉత్పత్తి అవుతుంది. మీ ఇంటి మీద మీరు కరెంటు ఉత్పత్తి చేసుకుంటే మీ మోటార్ బైక్ను మీరే ఛార్జ్ చేసుకోవచ్చు, మీ ఆటోని మీరే ఛార్జ్ చేసుకోవచ్చు, మీ కారు కూడా ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు. కరెంటు ఛార్జ్ కట్టే పరిస్థితి లేదు. రెండోది పెట్రోల్ డీజిల్ అవసరం లేదు, పెట్రోల్ బంకుకు పోయే పని లేదు. ఇంటి దగ్గర నుంచి ఆఫీసుకు పోవచ్చు, ఎక్కడికి పోవాలన్నా పని చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది చేసుకోవడం మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని గుర్రాన్ని నీటి దగ్గర తీసుకుపోతాను కానీ బలవంతంగా తాగించలేను. తాగే బాధ్యత మీదేనని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. నేను అవకాశాలు కల్పిస్తా, అవి సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్యాస్ దీపం రెండుకి ఒకటి కింద ఫ్రీగా ఇచ్చాను, రెండు కింద మూడు సిలిండర్లు ఇస్తున్నా. ఇప్పుడు వీలైతే పిఎంజీ గ్యాస్ నేరుగా పైప్ లైన్లో మీ ఇండ్లకు తీసుకురావడానికి కూడా ఆలోచిస్తున్నాను. నేను వాళ్ళతో మాట్లాడతాను. వీలైతే మీ మైదుకూర్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ కూడా ఇంటికే ఇవ్వడానికి, అప్పుడు ట్యాప్ తిప్పితే సరిపోతుంది, మీరు ఎంత కావాలో వాడుకుంటారు. వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం ఇరవై పర్సెంట్ తక్కువ ఖర్చు అవుతుందని, అప్పుడు కూడా మూడు సిలిండర్లకు ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బులు నేను ఇస్తాను, మిగిలింది మీరు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. దానికి కూడా శ్రీకారం చుడతాం. ఇది కాకుండా ఇంకో పక్కన మీరు చూస్తే ఇంటింటికి ఇంటర్నెట్ పెట్టుకోవాలి, సెల్ ఫోన్ కూడా పెట్టుకోవాలి.
ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు అన్నీ కూడా మీకు ఎక్కడికి పోయే పని లేదు. నేను వాట్సాప్ గవర్నెన్స్ కూడా తీసుకొస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో మీ సెల్ ఫోన్ మీ దగ్గర ఉంటే ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ పెడితే, మెసేజ్ పెట్టడం కూడా తెలియకపోతే మీరు మామూలుగా మాట్లాడితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని టెక్స్ట్గా కన్వర్ట్ చేసి మళ్ళా పని చేసి మీకు సమాచారం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీ జీవితాన్ని సులభతరం చేయాలని, అదే మరి పరిపాలనని చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల ద్వారా మీకు మెరుగైన సేవలు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయాలని, అన్ని గ్రామాల్లో డ్రైన్స్ అన్ని పూర్తి చేయాలని, వీధి దీపాలన్నీ కూడా ప్రాపర్గా పెట్టాలని, ఇక్కడ కూడా మైదుకూరులో స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా పూర్తి చేస్తాం. ఎక్కడన్నా హైమాక్స్ లైట్లు కావాలంటే అలాంటి లైట్లు కూడా వేసి మళ్ళీ మైదుకూరు టౌన్ని ఒక మోడల్ టౌన్గా తయారు చేయడానికి ఏమేమి తయారు చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ మనం చేయడం ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆస్తి ఎంత ఉందనేది కాదు. మీరు ఒక్కోసారి మీరు చూస్తూ ఉంటాం, మనం కోటీశ్వరుల ఇంట్లో డబ్బులు ఉంటుంది, మన ఇంటికి పోయేదాని రోడ్డే ఉండదు. లేకపోతే మనకు డబ్బులు ఉంటాయి, బయట వస్తే లా అండ్ ఆర్డర్ ఉండదు, మన ఆడబిడ్డలకు రక్షణ ఉండదు. మనకు ఆస్తులు ఉంటాయి, రౌడీలు ఇష్ట ప్రకారం తయారు అయిపోతే, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయితే రౌడీలదే రాజ్యం అయిపోతుంది. మనం భయపడుతూ భయపడుతూ బతకాల్సి వస్తుంది. అలాంటివి రాకూడదనేది నా కోరిక. అందుకే మీరు ఒక్కసారి ఆలోచిస్తే కడపలో ముఠాల్ని పూర్తిగా కంట్రోల్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. తన మన వ్యత్యాసం లేకుండా చేశాం. దానివల్ల ఈరోజు ముఠాలన్నీ కూడా చాలా వరకు పోయి కొంత ప్రశాంతత వచ్చింది. ఇంకా కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజా చైతన్యం కానీ పెరిగితే ఇంకా మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఇక్కడ చూశాను, టెక్నాలజీలు చాలా వచ్చాయి. ఆ టెక్నాలజీ కూడా మీరు చూస్తే సెగ్రిగేషన్ దగ్గర నుంచి, వేస్ట్ సెగ్రిగేషన్ నుంచి, జియో ట్యాగింగ్ దగ్గర నుంచి, రీసైక్లింగ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇంటి దగ్గర కలెక్ట్ చేసినప్పుడు ఎట్లా చేశాం, ఏ విధంగా దాన్ని సెగ్రిగేట్ చేశాం, మొత్తం కూడా జవాబుదారితనంగా అకౌంటబుల్.